హార్ట్ అటాక్ వచ్చిన వాళ్ళకి మనం వెంటనే రికగ్నైజ్ చేయాల్సింది ఏంటంటే ఏ రకమైన స్ట్రోక్ వచ్చింది. ఇంతకుముందు స్ట్రోక్స్ చూసుకుంటే ఫార్టీ ఇయర్స్ పైన వాళ్ళకి ఎక్కువగా వచ్చేవి. సడన్గా కన్ను చూపు పోయింది అంటే బీపీ ఎక్కువైనప్పుడు బ్లీడింగ్ అవుతుంది. ఆ బ్రెయిన్లో రక్తనాళం పగిలి బయటకు వచ్చినప్పుడు stress is a factor for everyone. First minute నుంచి డ్యామేజ్ స్టార్ట్ అవుతూ ఉంటుంది. కానీ మెయిన్ ఏంటంటే ఓన్లీ మెడికేషన్స్ కాదండి. ట్వంటీ ఫోర్ అవర్స్ గడిచిన తర్వాత చాలా వరకు నరాలు డ్యామేజ్ అయిపోతాయి. స్ట్రోక్ వచ్చిన వాళ్ళు చేసుకోగలిగితే ఇప్పుడు అడ్వాన్స్ ట్రీట్మెంట్ ప్రోటోకాల్స్ ఇవ్వచ్చు మనం.
Hi, this is Mahija. Welcome to Y K Health. Brain stroke, నరాల సంబంధిత సమస్యలు, ఫిట్స్ వంటి వాటితో బాధపడే వారి సంఖ్య ఇటీవల కాలంలో పెరుగుతుంది. బ్రెయిన్ సంబంధిత సమస్యలను సకాలంలో గుర్తించడంలో ఆలస్యం కారణంగా ప్రాణాపాయ స్థితికి వెళ్తున్నారు. బ్రెయిన్ సంబంధిత సమస్యలు, వాటికి అందించే చికిత్స గురించి వివరించేందుకు మనతో ఉన్నారు doctor Mukesh Gautam, interventional neurologist, stroke specialist. Doctor గారిని అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. నమస్తే డాక్టర్ గారు, welcome to our show sir.
నమస్తే అండి.
Sir, మనం అనుకుంటున్నట్టు ఈ రోజు రేపు చూస్తున్నట్లయితే స్ట్రోక్ అనేది ఎక్కువ స్ట్రెస్ వల్ల ఈ రోజు రేపు ఎక్కువ దాని బారిన పడుతున్నారు.
Thank you అండి.
అసలు స్ట్రోక్ అంటే ఏంటి, దాని లక్షణాలు ఎలా ఉంటాయి తెలియచేయండి.
అవునండి, స్ట్రోక్ అనేది ఫస్ట్ అందరికీ ఒక తెలియాల్సిన కాన్సెప్ట్ ఏంటంటే స్ట్రోక్ అంటే అందరూ హార్ట్ అటాక్ అనుకుంటారు ఫస్ట్. సో అదొక అపోహ. యూజువల్లీ స్ట్రోక్ అంటే మెదడుకి బ్రెయిన్ క్లాట్ అవ్వటం, అంటే పక్షవాతం తెలుగులో. సో స్ట్రోక్ అనేది చాలా కారణాల వల్ల రావచ్చు, అన్ని వయసుల వాళ్ళకి రావచ్చు. సో మెదడులో రక్తం గడ్డకట్టేది చిన్న వయసు నుంచి ఎనభై ఏళ్ళు తొంభై ఏళ్ళ వయసు వరకు ఎవరికైనా వచ్చే అవకాశం ఉంటుంది. సో దీన్ని మెదడు లోపల రక్తం గడ్డకట్టడం కానీ, లేదంటే బీపీ ఎక్కువయ్యి బ్రెయిన్ లోపల హిమరేజ్ అంటాము, అంటే బ్లీడింగ్ అవటం కానీ, లేదు కొన్ని కొన్నిసార్లు ఏంటంటే వీన్స్ అంటాం, అంటే వీనస్ స్ట్రోక్ అంటాం. సో ఈ మూడు రకాల స్ట్రోక్స్ ఉంటాయండి. సో వీటికి అంటే ఏది వచ్చింది అనే దాన్ని బట్టి మనం ట్రీట్మెంట్ ఇవ్వాల్సి ఉంటుంది.
ఓకే సార్, అంటే మనకు అసలు స్ట్రోక్ లక్షణాలు ఎలా ఉంటాయి సార్? అంటే సిమ్టమ్స్, ఏ సిమ్టమ్స్ వల్ల మనకి ఇప్పుడు స్ట్రోక్ వచ్చింది అని గుర్తించగలం?
యా స్ట్రోక్ ఫస్ట్ మనం ఆ లక్షణాలు తెలుసుకోవడం వెరీ ఇంపార్టెంట్. ఎందుకు అంటే ముందుగా గమనించుకోగలిగితే మనం తొందరగా రియాక్ట్ అయ్యి వాటికి ట్రీట్మెంట్ తీసుకోగలిగితే చాలా బెటర్గా అవుట్కమ్ ఉంటుందండి. సో యూజువలీ మనం అంటే న్యూమోనిక్ ఒకటి ఉంటుందండి దీనికి, బీ ఫాస్ట్ అంటాం, B E F A S T. B for balance. Balance అంటే మనం మామూలుగా నడిచేటప్పుడు కుదురుగా స్ట్రైట్గా నడుస్తాం. బ్యాలెన్స్ తప్పడం ఇది ఒక one of the stroke symptom. So ఒక ఒక సూచన అది. సో నడిచే వాళ్ళు పక్కకు తూలుతున్నట్టు అవ్వటం, లేదంటే కాలు ఒక కాలు ఒక ఒక చోట వేయాల్సింది వేరే చోట వేయటం, ఈ బ్యాలెన్స్ తప్పడం అనేది ఫస్ట్ మనం గమనించాలి. రెండోది ఈ ఈ అంటే ఐస్. ఐ సైట్ ఎలా ఉంది అనేది కూడా అడగాలి. సైట్ కొంతమందికి వెంట సడన్గా కన్ను చూపు పోయింది అంటే ఫస్ట్ చూడాల్సింది మనం స్ట్రోక్ వచ్చిందా అనేది. Then fast అంటే ఫేస్ ఫస్ట్.
ఫేస్ అనేది ఒక పక్క ఎప్పుడైనా డ్రూపింగ్ లాగా, అంటే ఒక ఒకవైపు మూతి పక్కకి ఆ, లాగినట్టు అనిపించడం, ఒక పక్క కన్ను మూసుకుపోవడం, అట్లాంటివి ఎప్పుడైనా కన్ను బాగా తెరుచుకుపోవడం, ఇలాంటివి జరిగినప్పుడు మనం ఫస్ట్ ఫాస్ట్గా స్ట్రోక్ వచ్చిందా అనేది గమనించుకోవాల్సి ఉంటుంది. అండ్ ఏ ఏ ఫోర్ మనం మాట్లాడే స్పీచ్ అండ్ ఆర్మ్స్ రెండు. ఏ అండ్ ఏ అంటే ఆర్మ్, స్పీచ్ అంటే ఎస్. సో ఆర్మ్స్ వచ్చేసి ఒక చెయ్యి రాకపోవడం, లేదు అంటే ఒక కాలు రాకపోవడం.
ఓకే,
సో పక్షవాతంలో మనం ఎప్పుడు చూసే ఫస్ట్ లక్షణాలు అవి. ఎస్ వచ్చేది స్పీచ్. కొంతమందికి చెయ్యి కాలు ఇబ్బంది లేకుండా, ఈ బ్యాలెన్స్కి సంబంధించిన ఇబ్బంది లేకుండా, ఓన్లీ స్పీచ్లో ఇబ్బంది, అంటే మాట తడబడటం, లేదంటే మాట ముద్దగా రావటం, కొన్నిసార్లు అసలు మాట రాకపోవడం, మనం చెప్పేది అర్థం చేసుకోకపోవడం, వాళ్ళు ఏం మాట్లాడకపోవడం, ఇలాంటివి చూస్తూ ఉంటాం. ఇలాంటివి గమనించిన వెంటనే మనం రియాక్ట్ అయ్యి, టీ అంటే టైం, ఎందుకంటే ఫాస్ట్గా రియాక్ట్ అవడంలో మనకి స్ట్రోక్ని ప్రివెంట్ చేయడం, లేదంటే వచ్చిన స్ట్రోక్ని ఇబ్బంది ఎక్కువ అవ్వకుండా ట్రీట్మెంట్ ఇవ్వడం ఆ స్కోప్ ఉంటుంది.
రైట్ సార్, అంటే మనం సిమ్టమ్స్ గురించి మాట్లాడుకున్నాం, అసలు కారణాలు ఏమై ఉంటాయి సార్ రావటానికి?
యా, సి కారణాలకి వచ్చేసి చాలా ఉంటాయండి. వయస్సుకి తగ్గట్టుగా ఇప్పుడు ఆల్మోస్ట్ మనం ఇంతకుముందు స్ట్రోక్స్ చూసుకుంటే ఫార్టీ ఇయర్స్ పైన వాళ్ళకి ఎక్కువగా వచ్చేవి. ఫార్టీ ఇయర్స్ లోపు వాళ్ళకి అంత అంత ఆ, అంత సాధారణంగా చూసేవాళ్ళం కాదు.
ఇదిగా వచ్చేది కాదు. అవునా,
సో ఇప్పుడు ఏంటి అంటే ట్వంటీ ఫైవ్ ఇయర్స్ పైన వాళ్ళకి కూడా మేము స్ట్రోక్ డైలీ బేసిస్లో చూస్తూ ఉన్నాం.
వచ్చేసి
అండ్ చిన్న వయసులో ఆ లోపు వచ్చే వాళ్ళలో కూడా స్ట్రోక్స్తో వస్తారు. పుట్టిన పిల్లల్లో కూడా స్ట్రోక్స్ రావచ్చు. అవి వేరే కారణాలు, జెనెటికల్ కారణాలు ఉండొచ్చు, ఇన్ఫెక్షన్స్ వల్ల ఉండొచ్చు, అట్లా మల్టిపుల్ కారణాలు ఉంటాయి. కానీ twenty five to thirty years పైన వాళ్ళలో ఎక్కువగా మనం చూస్తుంది ఏంటి అంటే కొలెస్ట్రాల్ లెవెల్స్ ఎక్కువ అవడం, డైట్ మనం తీసుకునే ఆహారం ఆహారం సరిగ్గా లేకపోవడం వల్ల, లేదంటే ఎక్సర్సైజ్ లేకపోవడం వల్ల ఈ కొలెస్ట్రాల్ లెవెల్స్ ఎక్కువయ్యి రక్తనాళాల్లో పేరుకుపోవడం, వీటి వల్ల ఎక్కువగా స్ట్రోక్స్ వస్తున్నాయి. బీపీ షుగర్ కంట్రోల్ లేకపోవడం, బీపీ ఎక్కువైనప్పుడు బ్లీడింగ్ అవుతుంది. సో దాన్ని హిమరేజిక్ స్ట్రోక్ అంటాం. అంటే ఏంటంటే బ్లడ్ బ్రెయిన్లో రక్తనాళం పగిలి బయటకు వచ్చినప్పుడు అది ఆ, ఒత్తిడి ఎక్కువైపోతుంది, దానివల్ల స్ట్రోక్ వచ్చేస్తుంది. సో ఇది బీపీ కంట్రోల్ లేకపోవడం వల్ల. కొన్ని కొన్నిసార్లు చాలా అరుదుగా ట్యూమర్స్ వల్ల కూడా ఇట్లా స్ట్రోక్ లాగా ప్రజెంట్ అవ్వచ్చు.
స్ట్రోక్స్. ఓకే
ఇంకా ఇంకా వ- అంటే వెరీ రేర్గా కొన్ని కాజెస్ ఉంటాయి, సికిల్ సెల్ ఎనీమియా అని అట్లా కొన్ని ఉంటాయి. బట్ మేజర్ కారణాలు వచ్చేసి మనకి ప్రాపర్ మెడికేషన్స్ తీసుకోకపోవడం, దేనికి షుగర్కి, బీపీకి, కొలెస్ట్రాల్కి మనం సరిగ్గా చెకప్ చేసుకోకుండా, stress stress is a factor for everyone అండి.
ఓకే, తీసుకో, స్ట్రెస్ ఫీల్ అవ్వడం అవును ఉంటుంది,
అందరికీ స్ట్రెస్ అనేది ఒక factor. So above twenty five years to forty years మధ్యలో వాళ్ళని ఎక్కువ మంది చూస్తున్న వాళ్ళకి షుగర్, బీపీ లేకపోయినా కూడా ఈ స్ట్రెస్ వల్ల ఎక్కువ స్ట్రోక్స్ వస్తున్నాయి.
స్ట్రోక్స్ వస్తున్నాయి. ఎగ్జాక్ట్లీ సార్. సో దీని ప్రకారం చూస్తే మనం టైమ్ is brain అని అంట, దానికి reason ఒకసారి.
Yeah, this is a slogan అండి. మనకి ఆ, ఇప్పుడు ఉన్న స్ట్రోక్ దానికి స్లోగన్ టైమ్ is brain అండి. సి, టైమ్ is brain ఎందుకు అంటామంటే we we need to act fast. Time గడిచే కొద్దీ లోపల ప్రతి నిమిషంలో ఎన్ని నరాలు డ్యామేజ్ అయిపోతూ ఉంటాయి స్ట్రోక్ మొదలైన దగ్గర నుంచి. సో ఆల్మోస్ట్ ఫస్ట్ మినిట్ నుంచి డ్యామేజ్ స్టార్ట్ అవుతూ ఉంటుంది. సో మనం వెంటనే గమనించుకొని ఆ గోల్డెన్ టైం పీరియడ్, సో మనకి న్యూరాలజీ అంటే ఈ స్ట్రోక్లో ఉన్నది three to four and half hours చెప్తాం. ఈ త్రీ అవర్స్ లోపు వస్తే కనుక స్ట్రోక్ని గమనించుకొని ఆ సూచనలు మనం బీ ఫాస్ట్ అన్నాం కదా, ఆ బీ ఫాస్ట్ అనేది గుర్తుపెట్టుకొని ఎవరికైనా ఆ సూచనలు కనపడంగానే వెంటనే హాస్పిటల్కి తీసుకురాగలిగితే మనం దానికి వెంటనే ట్రీట్మెంట్ ఇచ్చే అవకాశాలు ఉన్నాయి. ఫస్ట్ చూసుకోవాల్సింది ఏ రకమైన స్ట్రోక్ వచ్చింది అని. ఇందాక మీకు చెప్పాను మూడు రకాల స్ట్రోక్స్ ఉంటాయి అని.
Strokes.
సో అందులో ఒకవేళ క్లాట్ అయ్యింది అనుకోండి, క్లాట్ అయినప్పుడు వెంటనే మనం ఇంజెక్షన్ త్రీ అవర్స్ లోపు ఇంజెక్షన్ ఇస్తే ఆ క్లాట్ వెంటనే కరిగే అవకాశాలు ఉంటాయి. అండ్ కరిగినప్పుడు వె- ఆ, ఒకవేళ చెయ్యి కాలు ఇబ్బంది వచ్చింది అనుకోండి, ఆ చెయ్యి కాలు మళ్ళీ నార్మల్ అయ్యే అవకాశాలు ఉంటాయి. And four and half hours అంటాం, కొన్ని కొన్నిసార్లు ఫోర్ అండ్ హాఫ్ అవర్స్ వరకు కూడా ఈ ఇంజెక్షన్ ఇవ్వచ్చు.
Okay ఓకే
అండ్ దీని నెక్స్ట్ ఆప్షన్ ఏంటి, ఫోర్ అండ్ హాఫ్ అవర్స్ కూడా దాటిపోయింది బట్ మనం గమనించుకొని వచ్చాము, అప్పుడు కూడా కొన్ని ఆప్షన్స్ ఉంటాయండి మనకి. ఈ రక్తం కరిగించడానికి టాబ్లెట్స్ కానీ ఇంజెక్షన్స్ కానీ ఇస్తాము. దాంతోపాటు ఒకవేళ రక్తనాళం మూసుకుపోయింది లేదంటే రక్తం గడ్డకట్టింది పెద్దగా అంటే మనం గుండెకి ఆ, అందరూ వినే ఉంటారు యాంజియోగ్రామ్ చేస్తూ ఉంటారు.
angiogram చేస్తారు.
సో అలాగే యాంజియోగ్రామ్ పద్ధతిలో బ్రెయిన్కి ఎక్కడైనా బ్లాక్ ఉంటే అక్కడికి వెళ్ళి ఆ క్లాట్ని కూడా బయటికి తీసుకురావచ్చు.
ఓకే
సో ఇప్పుడు మనకి అన్ని చోట్ల ఈ అంటే ఈ డివైజెస్ కానీ ఈ ప్రొసీజర్ చేయడానికి ఫెసిలిటీస్ కానీ అవైలబుల్ ఉన్నాయి.
ఓకే
ఇంతకు మునుపు అంటే మనం we have to go ఆ చెన్నైకి కానీ లేదంటే హైదరాబాద్ కానీ వెళ్ళాల్సి వచ్చేది.
ఫార్ అవునవును
మన విజయవాడలో కానీ అన్ని సిటీస్లో ఈ ఈ ఫెసిలిటీస్ అవైలబుల్ ఉన్నాయి.
right right
so next ఈ ట్వంటీ ఫోర్ అవర్స్ లోపు మనం ఆ క్లాట్ తీయగలిగితే మళ్ళీ పేషెంట్ నార్మల్గా నడిచే అవకాశాలు చాలా ఎక్కువ ఉంటాయి.
okay okay sir right sir, ఇందాక మనం చెప్తున్నాము టైం ఎంత త్వరగా తీసుకొస్తే క్యూర్ చేయడానికి అంత chances ఎక్కువ ఉంటాయి అనేది, అదొకసారి
So yeah యా సో సో మనం అందుకే టైమ్ is brain అనేది క్యాప్షన్ పెట్టుకున్నది.
అని చెప్
సో ఎంత ఎర్లీగా మనం పేషెంట్ని రికగ్నైజ్ చేసి ఎంత మనం ఆ సూచనలు చూసుకొని తీసుకురాగలిగితే ట్రీట్మెంట్ ఆప్షన్స్ అంత మంచిగా ఇవ్వడానికి కుదురుతుంది. అండ్ ఎర్లీగా వచ్చినప్పుడు ఇంజెక్షన్స్ ఇవ్వడం వల్ల రక్తం గడ్డ కరిగించగలం అండ్ నార్మల్ అయ్యే అవకాశాలు ఎక్కువ ఉంటాయి.
right
late అయ్యే కొద్దీ నరాల డ్యామేజ్ ఎక్కువైపోతూ ఉంటుంది. సో ఎవ్రీ సెకండ్ కౌంట్స్ అంటాం స్ట్రోక్లో.
okay okay okay
so ప్రతి సెకండ్కి ఇన్ని వేల నరాలు చచ్చిపోతూ ఉంటాయి. సో టైం గడుస్తున్న కొద్దీ లైక్ ట్వంటీ ఫోర్ అవర్స్ అనుకోండి, ట్వంటీ ఫోర్ అవర్స్ గడిచిన తర్వాత చాలా వరకు నరాలు డ్యామేజ్ అయిపోతుంది.
okay
so ఈ లోపు మనం రియాక్ట్ అయ్యి మనం తీసుకురాగలిగితే ట్రీట్మెంట్ ఆప్షన్స్ బెటర్గా ఉన్నాయి.
బెటర్గా
అండ్ then మనం వెంటనే రికగ్నైజ్ చేయాల్సింది ఏంటంటే ఏ రకమైన స్ట్రోక్ వచ్చింది. సో ఒకవేళ క్లాట్ అయింది అంటే ఇంజెక్షన్స్ ఇవ్వాలి, లేదు బ్లీడింగ్ అయింది అంటే బీపీ వల్ల వచ్చిందా లేదా ఇంకేమైనా కారణం ఉందా అని చూసుకొని దానికి ట్రీట్మెంట్ ఆప్షన్స్ పెట్టుకోవాలి. సో that అంటే అది దానివల్ల పేషెంట్ తొందరగా రికవర్ అయ్యే అవకాశాలు ఉంటాయి.
అవకాశం. సార్, యాజ్ your expert, అసలు ఇంటర్వెన్షన్ న్యూరాలజీ అంటే ఏంటి, అది ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేయండి.
Yeah, intervention neurology is a new subject అండి, sub sub subject in neurology. So ఏమంటే ఇంటర్వెన్షనల్ కార్డియాలజిస్ట్ అని అందరూ వినే ఉంటారు. సో కార్డియాలజీ వాళ్ళు ప్రొసీజర్స్ యాంజియోగ్రామ్స్ చేసి గుండెలో ఒకవేళ బ్లాక్స్ ఉన్నాయి అంటే పూడికలు ఉన్నాయి, సో అది స్టెంట్ వేస్తారు. ఒకవేళ అక్కడ ఏమైనా ఆహ్, అక్కడ ఏమైనా ఇంజెక్షన్ ఇవ్వాల్సి వస్తే ఇస్తారు. అట్లాగే సేమ్ బ్రెయిన్ వైజ్ కూడా డెవలప్ అయిందండి. సో మనకి ఏంటి అంటే ఇంతవరకు దీని దీని గురించి నార్మల్ సిటీస్లో అందరికీ తెలియదు. సో మనం సేమ్ చేతి ద్వారా యాంజియోగ్రామ్ చేసుకొని బ్రెయిన్లోకి వెళ్ళి బ్రెయిన్ లోపల ఏమన్నా పూడికలు ఉన్నాయా, ఆ రక్తనాళాలు ఏమైనా పూడికలు ఉన్నాయా, సో ఆ బ్లాక్ ఏమైనా ఉంటే దానికి ఆ బ్లాక్ తెరవడానికి స్టెంట్ వేయచ్చు. లేదు కొన్ని కొన్నిసార్లు కొంతమందికి వీనస్ మాల్ఫార్మేషన్స్ అంటాం, అంటే రక్తనాళాలు రెండు ఉండ ఉండకూడనట్టుగా ఉంటాయి. సో దాన్ని మనం సెపరేట్ చేసి అక్కడ స్టెంట్ వేయడానికి కుదురుతుంది. సో వీటికి అన్యూరిజమ్స్ అంటాము, అంటే ఇప్పుడు లోపల రక్తనాళం చిన్నగా ఉబ్బి ఉంటుంది. ఒక్కొక్కసారి అవి కనిపించినప్పుడు మనం దాన్ని కాయిలింగ్ అనే ప్రొసీజర్తో చేతి ద్వారా ఇట్లాగే లోపలికి వెళ్ళి చేస్తాం. కాయిలింగ్ చేసుకోగలిగితే ఫర్దర్గా స్ట్రోక్ ప్రివెంట్ చేయడానికి కూడా కుదురుతుంది.
ఛాన్స్ ఉంటుంది.
సో ఇలా మల్టిపుల్ ఇంటర్వెన్షన్స్ బ్రెయిన్కి కూడా మనం చేస్తున్నాం అనమాట.
రైట్ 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 దానికి సంబంధించి intervention neurologist.
సో దా దాంట్లో ట్రైనింగ్ తీసుకున్నాం కాబట్టి we are intervention neurologist అండి.
Okay, right sir. ఇందాక మీరు బ్రెయిన్ యాంజియోగ్రామ్ అని చెప్పారు, అది ఎవరికి చేయొచ్చు, అసలు ఎవరికి చేయాల్సి రావస్తుంది అదొకసారి?
Yeah yeah same way like heart attack వచ్చిన వాళ్ళకి ఎవరైతే హార్ట్ అటాక్ వస్తే వెంటనే గుండె డాక్టర్ దగ్గరికి వెళ్ళి యాంజియోగ్రామ్ చేసుకొని లోపల ఏమైనా రక్తనాళం పూడుకుపోయిందో చూస్తాము. అలాగే బ్రెయిన్ స్ట్రోక్ వచ్చిన వాళ్ళకి కూడా మనం చేసుకో యాంజియోగ్రామ్ చేయగలిగితే వెంటనే లోపల ఏమైనా బ్లాక్స్ ఉంటే వెంటనే మనం సరి చేయడానికి కుదురుతుంది.
ఓకే
అండ్ అంటే స్ట్రోక్స్ ఒకటే కాదండి, ఇంకా మిగతా కండిషన్స్ కూడా. కొంతమంది తలనొప్పి చాలా రోజుల నుంచి తలనొప్పి అని చెప్పి వస్తుంటారు. సో వాళ్ళకి మనం సిటీ స్కాన్ చేసి చూస్తే లోపల ఎన్యూరిజం అంటాం, అంటే చిన్న బుడుపులాగా కనిపిస్తాయి.
ఓకే అవును
సో అక్కడ మనం కాయిలింగ్ చేయొచ్చు. కొంతమందికి మాల్ఫర్మేషన్స్ ఇందాక చెప్పాను. సో వీటన్నిటికీ మనం ఆ ప్రొసీజర్స్ యాంజియోగ్రామ్ ఫస్ట్ చేసుకొని నెక్స్ట్ ఏం చేయాలి అనేది డిసైడ్ చేసుకోవచ్చు. సో మేజర్ పార్ట్ ఏంటి అంటే స్ట్రోక్ వచ్చిన వాళ్ళు చేసుకోగలిగితే ఇప్పుడు అడ్వాన్స్ ట్రీట్మెంట్ ప్రోటోకాల్స్ ఇవ్వచ్చు మనకి.
ఉంది కాదు. Okay okay sir, right. Life after stroke ఎలా ఉంటుంది ఒకసారి?
యా సి మల్టిపుల్ ఉంటాయండి ఇందులో. ఒకటి, the faster you react and then the faster you get the treatment. అంటే ఫాస్ట్గా అంత వేగంగా మనం ట్రీట్మెంట్ తీసుకోగలిగితే అంత బెటర్గా ఉంటుంది ఫ్యూచర్ లైఫ్ అనేది. లేదు మనం స్ట్రోక్ వచ్చినా కూడా బాగా డిలేడ్గా అంటే లేట్గా మనం ట్రీట్మెంట్ తీసుకున్నాము, హాస్పిటల్కి రాలేదు ఫస్ట్ టైంలో, then అప్పుడు ఏమంటే కొంచెం మంచాన పడిపోవడం అండ్ ఆ తర్వాత కేర్ ఎక్కువ, ఫిజియోథెరపీ చేసుకోవడం, కేర్ ఎక్కువ కావాల్సి రావడం, ఇవన్నీ కూడా ఉంటాయి. సో ట్రీట్మెంట్ మనకి ఎట్లా అందింది అనే దాన్ని బట్టి మనకి రికవరీ ఉంటుంది. So that is how life ఆ తర్వాత.
Okay okay అదే అదే రైట్. అంటే మనకి ఇప్పుడు హార్ట్ స్ట్రోక్ లో ఫస్ట్ టైం కన్నా తర్వాత సివియర్ అటెంప్ట్స్ అంటారు, దీనికి అలానే ఉంటుంది సార్? ఫస్ట్ టైం కొలాప్స్ అయిపోవడం ఉంటుందా అలా?
యా యా నైస్ క్వశ్చన్ అండి. అంటే ఫస్ట్ టైం వచ్చిన వాళ్ళకి కన్నా ఆబ్వియస్లీ సెకండ్ టైం వచ్చే వాళ్ళకి ఎక్కువ సివియర్గా రావచ్చు అంటారు.
యా
సి హార్ట్ అయినా బ్రెయిన్ అయినా వచ్చే సేమ్, అంటే స్ట్రోక్ అన్నా హార్ట్ అటాక్ అన్నా ఒకటేనండి.
ఓకే
హార్ట్లో వస్తే క్లాట్ హార్ట్ అటాక్ అంటాం, బ్రెయిన్లో clot వస్తే స్ట్రోక్ అంటాం.
బ్రెయిన్లో. Okay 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 okay
సో anywhere అదే సివియారిటీ ఉంటుంది. సో బ్రెయిన్లో మేము స్టాటిస్టికల్గా చెప్పేది almost seven to ten times ఎక్కువ ఛాన్స్ ఉంటుంది అని చెప్తాం. ఒకసారి స్ట్రోక్ వచ్చిన వాళ్ళకి మళ్ళీ మెడికేషన్ సరిగ్గా వాడకపోయినా, లేదు అంటే if they are smokers, లేదంటే ఆల్కహాల్ అట్లా కన్జంప్షన్ ఎక్కువ ఉంది, లేదు షుగర్ మందులు సరిగ్గా వేసుకోవట్లేదు, బీపీ కంట్రోల్లో లేదు. సో వీళ్ళకి ఏంటి అంటే ఒకసారి వచ్చిన వాళ్ళకి ఆల్మోస్ట్ ఏడు నుంచి పది రెట్లు ఎక్కువ సార్లు మళ్ళీ వచ్చే అవకాశాలు ఉంటాయి. సో చాలా జాగ్రత్తగా ఉండాలి.
ఓకే ఓకే రైట్ సార్. అంటే దీనికి నివారించటం ఎలా అసలు ఫస్ట్ స్ట్రోక్ ని?
యా, this is అంటే ఈ నివారించడం అనేది మన మనకి ఫస్ట్ టాపిక్ అండి. స్ట్రోక్ వచ్చినాక మనం ఇప్పటి వరకు ఏం చేయాలి ఏంటి అనేది తెలుసు తెలుసుకున్నాం కదా. సో స్ట్రోక్ రాకుండా ఉండాలి అనేది ఫస్ట్ మెయిన్ అందరూ తెలియాల్సింది. సో that is how అంటే అవేర్నెస్ అంటాం, దానికోసమే మనం అవేర్నెస్ క్యాంపెయిన్స్ అని అట్లా చేస్తుంటాం. సో ఫస్ట్ మెయిన్ చేయాల్సింది ఏంటి అంటే ఈ ఆల్కహాల్ ప్రివెన్షన్, ఆల్కహాల్ తీసుకోకుండా ఉండటం, స్మోకింగ్ చేయకుండా ఉండటం, షుగర్ కంట్రోల్లో ఉండటం, ఎవ్రీ ఇయర్ షుగర్ చెకప్ చేసుకోవడం, బీపీ చెకప్ చేసుకోవడం, అండ్ ప్రాపర్ డైట్, స్లీప్ మంచిగా ఉండేటట్టు చూసుకోవడం. సో ఇలాంటి మెజర్స్ తీసుకోవడం. సో ఇవన్నీ చేయగలిగితే అంటే మనం అంటే ఒక లైఫ్ స్టైల్ మోడిఫికేషన్ తీసుకురావడం, ఒకవేళ ఎవ్రీ ఇయర్ ఈ టెస్ట్ చేయించుకొని బీపీ షుగర్ చూయించుకొని దానికి సంబంధించిన మందులు తీసుకోగలగడం, ఇవన్నీ మనం ప్రజల్లోకి అవేర్నెస్ తీసుకొచ్చి వాళ్ళకి మనం చెప్పగలిగితే ఈ స్ట్రోక్ రాకుండా మనం ప్రివెంట్ చేయొచ్చు. Almost ninety percent of strokes చెప్తామండి ప్రివెంట్ చేయొచ్చు అని.
ప్రివెన్షన్ చేస్తాం. Okay okay ఓకే ఓకే సో ఇప్పుడు మనకు ఫిట్స్ వస్తుంటాయి కదా సార్, ఫిట్స్ స్ట్రోక్ ఒకటేనా అసలు రెండింటికి ఏమైనా డిఫరెన్స్ ఉంటుంది?
Yeah, that's also nice question అండి. ఫిట్స్, స్ట్రోక్. ఫిట్స్ అంటే మనం ఆల్ ఎప్పుడు సినిమాల్లో చూపిస్తుంటారు, మూర్ఛ వచ్చి పడిపోయి కొట్టుకోవడం, ఓ పక్కకి అట్లా నాలుక కొరికేసుకోవడం, తాళాలు తాళాలు గుర్తిస్తారు, అది తీసుకొచ్చి చేతిలో పెడితే, లేదంటే ఇనుము ఏదో చేతిలో పెడితే తగ్గిపోతాయి అనుకోవడం, ఇవన్నీ అపోహలే.
పడిపోయినట్టు తాళం గుర్తు ఏదో తీసుకొచ్చి
కానీ ఫిట్స్ వచ్చినప్పుడు అలా పడిపోతారు. మనం చేయాల్సినవి కొన్ని ఉంటాయి. కొట్టుకునేటప్పుడు ఏది తగలకుండా దగ్గరలో ఏ షార్ప్ ఆబ్జెక్ట్ లేకుండా చూసుకోవడం, కొంచెం ఆ చేతులు కాళ్ళు కొట్టుకోవడం తగ్గిన వెంటనే కొంచెం పక్కకు తిప్పి పడుకోబెట్టడం, అండ్ ఒకవేళ ఏమన్నా బాగా టైట్గా ఉంటే షర్ట్ బటన్స్ కానీ అట్లా ఏమైనా టైట్గా ఉంటే అది ఫ్రీ చేయడం, ఏమి ఇంజరీస్ అవ్వకుండా చూసుకోవడం, నోట్లో ఏదో పెట్టేయడం, నాలుక కొరుక్కుంటారు అని చెప్పి నోట్లో పెట్టేసి, లేదంటే ఏదైనా ఆబ్జెక్టో గుడ్డో ఏదో పెట్టేస్తారు, అట్లా పెట్టకుండా ఉండటం.
ఓకే ఫ్రీ చేసి ఓకే
సో ఇవి ఖచ్చితంగా చేసుకోవాలి.
ఓకే
ఒకవేళ ఐదు నిమిషాల కన్నా ఎక్కువ సేపు ఫిట్స్ వస్తున్నాయి అనుకోండి, then వెంటనే మెడికల్ అడ్వైస్ తీసుకోవాలి. సో కంపల్సరీ ఐదు నిమిషాలు లోపు తగ్గలేదు, ఐదు నిమిషాల కన్నా పెరుగుతుంది, then హాస్పిటల్కి కాల్ చేసి వెంటనే హాస్పిటల్కి తీసుకొని వెళ్ళాల్సింది. సో ఇది ఫిట్స్. స్ట్రోక్ అంటే పారాలసిస్, పక్షవాతం. కానీ పక్షవాతం వచ్చే వాళ్ళలో కూడా ఫిట్స్తో బయటపడచ్చు. సో ఒక్కొక్కసారి ఫిట్స్ లాగా వచ్చి కాలు చేయి సచ్చుగా అయిపోయే అవకాశాలు ఉంటాయి. సో ఇది ఒక సిమ్టమ్ లాగా రావచ్చు. నేను చెప్పిన ఫస్ట్ మెయిన్ బీ ఫాస్ట్ అని చెప్పింది మేజర్గా చూసేవి నైంటీ నైన్ పర్సెంట్ చూసేవి బయట అవి.
okay
సో ఫిట్స్ లాగా కూడా పక్షవాతం బయటికి కనిపించవచ్చు. ఫిట్స్ వచ్చి తర్వాత మనం స్కాన్ చేసినప్పుడు బ్రెయిన్లో స్ట్రోక్ ఉండటం.
okay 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 okay
so fits అనేది ఏమంటే బ్రెయిన్ లోపల కరెంట్ ఎక్కువ ప్రొడక్షన్ ప్రొడక్షన్ వచ్చినప్పుడు బయటికి ఫిట్స్ లాగా వస్తారు. కరెంట్ ఎక్కువ వచ్చినప్పుడు బాడీ కాళ్ళు చేతులు కొట్టుకోవడం ఇలాగ వచ్చే అవకాశాలు ఉంటాయి.
అచ్చా ఓకే ఓకే
సో ఫిట్స్కి ఇది సపరేట్ టాపిక్ ఉంటుంది. ఎట్లా అంటే ఫిట్స్కి మల్టిపుల్ రీజన్స్ ఉంటాయండి.
ఆహా!
సి బ్రెయిన్ని స్ట్రెయిన్ చేసినప్పుడు ఎప్పుడైనా ఇట్లా ఫిట్స్ లాగా బయటకు రావచ్చు.
ఫిట్స్ అవును అవును.
సో కొన్ని కారణాలు మనం డైలీ బేసిస్లో చూసేది, షుగర్ పేషెంట్స్ షుగర్ బాగా తగ్గిపోతుంది, టాబ్లెట్ ఓవర్ డోసో ఇంజెక్షన్ ఓవర్ డోసో చేసుకుంటారు.
Okay
so బాగా తగ్గిపోయినప్పుడు ఫిట్స్ లాగా రావచ్చు. షుగర్స్ బాగా పెరిగిపోయినప్పుడు ఫిట్స్ లాగా రావచ్చు.
okay
లేదు బాడీలో ఉప్పు శక్తి ఎక్కువ తక్కువ లేనప్పుడు ఫిట్స్ లాగా రావచ్చు. సో బయట ఫ్యాక్టర్స్, ఇన్ఫెక్షన్స్ ఎక్కువ ఉన్నప్పుడు ఫిట్స్ లాగా రావచ్చు. బయట ఫ్యాక్టర్స్ బ్రెయిన్ మీద ఎఫెక్ట్ చేయొచ్చు. లైక్ ఇంకొక కారణం లివర్ ఫెయిల్యూర్ లేదంటే కిడ్నీ ఫెయిల్యూర్ ఉన్న వాళ్ళకి బ్రెయిన్ మీద ఎఫెక్ట్ పడి ఫిట్స్ లాగా రావచ్చు.
fits okay okay okay
and brain లోపల ఇంకా మల్టిపుల్ కాజెస్ అండి. బ్రెయిన్ లోపల ఏమైనా గడ్డ ఉన్నా రావచ్చు, మెదడు వాపు లాగా ఉన్నా రావచ్చు. సో ఇలా మల్టిపుల్ రీజన్స్ ఉన్నాయి.
దీంట్లో కూడా డిఫరెంట్ ఉంటుంది. ఓకే ఓకే
అండ్ ఇవి మనకి తెలిసిన కారణాలు. కొన్నిసార్లు జెనెటిక్ కారణాల వల్ల కూడా ఫిట్స్ రావచ్చు.
ఫిట్స్ వచ్చు.
సో చిన్నపిల్లల వయసు నుంచి మనం కొంతమందిని చూస్తూ ఉంటాం, జెనెటికల్గా వాళ్ళకి ఫిట్స్ వస్తూ ఉంటాయి.
Okay
సో వాళ్ళకి ఏంటంటే చిన్న వయసులోనే మూడు రెండేళ్ళకో మూడేళ్ళకో ఒక్కోసారి ఫిట్స్ దాకా బయట బయటకు వస్తాయి.
okay okay
so మనం అప్పటి నుంచే మందులు స్టార్ట్ చేస్తాం. కొన్ని కొన్నిసార్లు ఏంటంటే కొన్ని రకాల ఫిట్స్ కొన్న పది పదేళ్ల వయసు పద్నాలుగేళ్ల వయసు తర్వాత ఆగిపోతాయి.
right
కొన్ని కొన్నిసార్లు ట్వంటీ ఇయర్స్ తర్వాత ఆగిపోతాయి.
okay
అట్లా కొన్ని జెనెటికల్గా కారణాలు ఉంటాయి.
right right
so stroke fits confuse అవ్వకూడదు.
okay
and చాలా అపోహలు ఏంటి అంటే ఒకసారి ఫిట్స్ వచ్చిన వాళ్ళకి సోషల్ స్టిగ్మా అంటాము, అసలు వాళ్ళని బయటకు పంపిరు, ఇవన్నీ ఉంటాయి.
ఏదో అయిపోతుంది అనుకుంటాం.
సో ఫిట్స్కి చాలా న్యూ అడ్వాన్స్ ట్రీట్మెంట్స్ ఉన్నాయి ఇప్పుడు. సో ఎపిలెప్సీ ఇప్పుడు ఏదైతే నాది స్ట్రోక్ సబ్ సబ్జెక్ట్ అన్నానో అట్లాగే ఫిట్స్ సబ్జెక్ట్ ఉన్నది ఇంకా డెప్త్లో ఆపరేషన్ చేసి ఫిట్స్ ఆపడానికి అట్లా కూడా ఇప్పుడు అవైలబుల్ ఉన్నాయి. So multiple medications, multiple surgical treatments కూడా అవైలబుల్ ఉన్నాయి.
Right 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 not every fits is a stroke.
Yeah
Right sir. Sir, ఇప్పుడు మనం చూస్తున్నట్లయితే ఫిట్స్ ఒక ఒక సిమ్టమ్స్ మాత్రమే అని చెప్పారు స్ట్రోక్కి.
yeah
కొందరికి మెనింజైటిస్ అని కానీ బ్రెయిన్ ట్యూమర్ అనేది కొందరిలో చూస్తుంటాం, రేర్ కేసెస్ అయి ఉండొచ్చు కానీ చూస్తూ ఉంటాము.
yeah
so అది ఎందువల్ల వస్తుంది? స్ట్రెస్సే కారణమా లేదంటే దానికి ఇంకేమైనా స్పెసిఫిక్ రీజన్స్ ఉంటాయి?
see see brain tumours, meningitis వీటికి స్ట్రెస్కి సంబంధం ఉండదండి.
Okay okay
C meningitis అంటే మెదడువాపు అంటాం తెలుగులో. సో మెదడువాపు అనేది బ్రెయిన్కి ఇన్ఫెక్షన్ వచ్చినప్పుడు వస్తుంది.
okay okay okay
so బాడీలో ఇన్ఫెక్షన్ స్ప్రెడ్ అవ్వచ్చు, లేదంటే కొంతమందికి డైరెక్ట్గా బ్రెయిన్కే డైరెక్ట్గా స్ప్రెడ్ అవ్వచ్చు. వైరల్ వల్ల వైరస్ వల్ల అవ్వచ్చు, బ్యాక్టీరియా వల్ల అవ్వచ్చు, లేదా టీబీ కూడా బ్రెయిన్కి స్ప్రెడ్ అవ్వచ్చు, లేదంటే ఫంగల్ అంటాము. సో ఇలా మల్టిపుల్ రీజన్స్ ఉన్నాయి. అంటే ఆ ఇన్ఫెక్షన్ ఏది అనే దాన్ని బట్టి మళ్ళీ ట్రీట్మెంట్ ఆప్షన్స్ ఉంటాయి. కానీ మెదడుకి ఇట్లా ఇన్ఫెక్షన్ స్ప్రెడ్ అయినప్పుడు ఫిట్స్లు వచ్చే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. సో మనం దానికి జాగ్రత్తలు కూడా తీసుకుంటాం. సో మనకి ఒక పేషెంట్ ఇలా ప్రజెంట్ అయినప్పుడు ఎట్లా ఉంటారంటే ఫస్ట్ జ్వరం, ఎందుకంటే ఇన్ఫెక్షన్ ఉంటుంది, జ్వరం ఉంటుంది.
okay
జ్వరం తర్వాత హెడేక్ చెప్తారు. ఒక ఆల్మోస్ట్ బాగా ఎక్కువ హెడేక్ వస్తుంది, కొన్ని కొన్నిసార్లు వాంతులు కూడా అవుతుంటాయి.
ఓకే
సో ఈ మూడు ఉన్నాయి ప్లస్ దాంతోపాటు ఫిట్స్ వచ్చినాయి అంటే మెదడువాపు లక్షణాలు కంప్లీట్గా ఉన్నాయి అన్నట్టుగా చెప్తాం.
ఓకే
సో ఇంకొకటి మీరు చెప్పింది మెదడు లోపల గడ్డ ఉన్నప్పుడు, సి అది అంటే అది మేము హెడేక్తో వచ్చినప్పుడు స్కాన్ చేసినప్పుడు కూడా చూస్తుంటాం.
గడ్డే ఉంటుంది.
అలాగే కొంతమంది ఫిట్స్తో ప్రజెంట్ అయినప్పుడు లోపల గడ్డ ఉన్నది చూస్తాం.
తెలుస్తుంది.
ఎందుకంటే గడ్డ ఉన్నప్పుడు చుట్టూతా నీరు చేరుతుంది. సో నీరు చేరినప్పుడు ఇలా ఫిట్స్ లాగా బయటకు వస్తుంది అక్కడ.
Okay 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 right sir. Okay sir, thank you for your valuable information. మా స్టూడియోకి వచ్చి ఎస్పెషల్లీ స్ట్రోక్ గురించి ఒక అవేర్నెస్ ఇచ్చినందుకు thank you so much sir. Thank you.